హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి egg fried rice చేస్తున్నానండి నేను. దానికి కావాల్సినవి ఒక అర డజన్ కోడిగుడ్లు, కొంచెం కొత్తిమీర, ఒక క్యాప్సికం, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు. ఇప్పుడు ఇవి ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. చూసారు కదండి, ముక్కలన్నీ ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే అల్లం చిన్నుల్లిపాయలు కూడా కొంచెం దంచి పెట్టేశాను. ఇప్పుడు మనం స్టవ్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇంకా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ కొంచెం ఎక్కువే ఉండాలండి, మనం అన్నీ వేగాలి కదా ముక్కలన్నీ. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసాను. ఆయిల్ వేడయిందండి. దానిలో రెండు ఎండుమిరపకాయలు, తాలింపు దినుసులు, కొద్దిగా జీలకర్ర, అలాగే మనం కట్ చేసుకున్నవి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు. ఇవన్నీ కొంచెం పచ్చిమిరపకాయ ఉల్లిపాయ వేగిన దాకా ఇలాగే వేపుతూ ఉందాం. అలాగే క్యాప్సికం ముక్కలు కూడా వేసేద్దాము. ఇప్పుడు అవి కొంచెం ముక్కలు కొంచెం వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేద్దాం. కొంచెం కలిపేసుకుని ముక్కలన్నీ బాగా వేగిన దాకా ఇలాగే వేపుతూ ఉందామండి. గరిటె పెట్టి తిప్పుతూ ఉందాం. ముక్కలు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో కొత్తిమీర వేసేద్దాం.
అలాగే అల్లం చిన్నుల్లిపాయల పేస్ట్ కూడా వేసేద్దాం. ముక్కలు ఈ రకంగా వేగిపోయిన తర్వాత ఇలా వేగిపోయినాయండి. టమాటా ముక్క కూడా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం దీనిలో రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం పసుపు, ముక్కలన్నీ మెత్తగా ఈ రకంగా వేగిపోయినాయండి. ఇప్పుడు దీనిలో మనం కోడిగుడ్లు వేసేద్దాం. మంట చిన్నగా పెట్టేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. కోడిగుడ్లు ఇలా చిన్న మంట మీదే ఫ్రై అయిన దాకా వేపుకోవాలండి కాసేపు. కోడిగుడ్లన్నీ ఈ విధంగా ఫ్రై అయిపోయినాయండి. ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలో మనం కారం వేసేద్దాం. ఇప్పుడు రెండు స్పూన్ల వరకు కారం వేసేస్తున్నాము. అలాగే ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి, మొత్తం ఒకసారి కలిపేసుకుని చూసారు కదండి, ఈ విధంగా ముక్కలన్నీ మన కోడిగుడ్లు ముక్కలు మనం వేసుకున్న మసాలాలు మొత్తం ఫ్రై అయిపోయినాయి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న అన్నం వేసేద్దాం. ఇప్పుడు అన్నం మనకి ఎంత అయితే సరిపోతుందో అంత చూసుకుని వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను చేసిన దాన్ని బట్టి మనకి ఒక అర కేజీ బియ్యం వరకు సరిపోతుంది. మనం మంట చిన్న మంటలో పెట్టేసుకుని మంట పోయి ఇలా చిన్నగా తిప్పుకోవాలండి. ఒక ఐదు నిమిషాల పాటు మొత్తం కలిసిందాకా చిన్నగా తిప్పేసుకుంటూ ఉంటే ఈ విధంగా అన్నము అంతా మొత్తం ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు దీనిలో నాలుగు యాలక్కాయలు పొడి చేసుకుని వేసేసాను. ఈ రైసు చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. మనం ఇంట్లో ఏమి లేనప్పుడు, గబాన్లే నోటికి ఏమీ రుచిగా లేనప్పుడు ఈ విధంగా చేసుకుని తింటే మనకి చాలా బాగుంటుందండి. నోరు చాలా రుచిగా ఉంటుందండి నోరు కూడా. ఇంతేనండి, egg fried rice ready అయిపోయింది. చాలా టేస్ట్గా చాలా రుచిగా ఉంటుందండి ఈ విధంగా చేసి తింటే. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching.